నాలుగో పాసురంలో గోదాదేవి తన ప్రియ స్నేహితురాలిని ఎలా లేపుతోంది అంటే, ఓ చెల్లి, నువ్వేమన్నావు నిన్న? ముందుగా నువ్వు లేచి మమ్మల్ని అందరినీ లేపుతానని చెప్పి అన్నావు కదా, అలా మాట ఇచ్చావు, మర్చిపోయావా? ఇంకా తెల్లారలేదని బుకాయించేస్తున్నావు, ముసుగు తన్ని పడుకుంటున్నావు. లే లే చూడు, నీ పెరటి తోటలో ఆ దిగుడు బావిలో ఉన్నటువంటి ఎర్ర తామరలన్నీ కూడా వికసించున్నాయి కదా, నల్ల కలువలన్నీ కూడా ముకుళించుకుపోయాయి, తెల్లారిపోయింది కదా చూడు. ఆ ఎర్రని కాషాయ వస్త్రాలు ధరించినటువంటి ఆ సన్యాసులందరూ కూడా తమ తమ ఆలయాల్లో ఆరాధన చేయడానికి ఎంత చక్కగా ఆ పట్టుపంచులు అవి కట్టి వెడుతున్నారు చూడు. వాళ్ళందరినీ చూస్తే నీకు ఆ హరిని స్మరించాలి, ఆయన్ని సేవించుకోవాలి అనేటువంటి ఆలోచన రావటం లేదా? ఇలా ముసుగుతన్ని పడుకుంటున్నావు. ఆ శ్రీరామచంద్రుడు, ఆ విష్ణుమూర్తి ఈనాడు శ్రీకృష్ణుడుగా ఉన్నాడు. శంఖాన్ని చక్రాన్ని ధరించి ఆజానుబాహువుగా ఉండేటువంటి ఆ పుండరీకాక్షిని మహిమను గానం చేయడానికి లేచి రావే త్వరగా, ఆ సిరినోము నోచుకుందాం, హరిపూజ చేద్దాం, ఆ కాత్యాయని దేవి తప్పకుండా మనకి వరాన్ని ఇస్తుంది. ఇది కేవలం మనకే కాదు, ఈ గోకులంలో వాళ్ళందరికీ కూడా సౌభాగ్యప్రదము. నోము నోచుకుందాం, త్వరగా లేచిరా, ఆ ముసుగు తీసేసి త్వరగా సిద్ధమైరా అని చెప్పి అంటోంది. అరేరే, నువ్వేనా? ముందుగానే నేను లేస్తా, లేచి మిమ్ముల లేపుతానని బీరాలు పలికి ముసుగు తన్నిన భామ నువ్వేనా? ముందుగానే నేను లేస్తా, లేచి మిమ్ముల లేపుతానని బీరాలు పలికే ముసుగు తన్నిన భామ నువ్వేనా? తెల్లారలేదని బుకాయించే పిల్ల నువ్వేనా? కొలనులోని కలువ పూలు కనులు ముడుచుకొని దురపోగా, రెక్క విప్పిన ఎర్ర తామర చక్కగా నవ్విందిలే. కొలనులోని కలువ పూలు కనుల ముడుచుకుని దురపోగా, రెక్క విప్పిన ఎర్ర తామర చక్కగా నవ్విందిలే. దేవదేవుని సేవ కోసం పట్టు పంచలు తట్టి కట్టి బీగాలు పట్టుకు పరుగులెత్తే పూజారి సాముల చూడవే. దేవదేవుని సేవ కోసం పట్టు పంచలు దట్టి కట్టి బీగాలు పట్టుకు పరుగులెత్తే పూజారి సాముల చూడవే. శంఖ చక్ర శ్రీవత్సముల మువ్వంక భంగిమ నిలిచి వెలుగే, శంఖచక్ర శ్రీవత్సముల మువ్వంక భంగిమ నిలిచి వెలిగే కృష్ణస్వామిని చూడవే, మన కృష్ణస్వామిని చూడవే, చూసి పాడి తరించవే. లేచిరావే లేచిరావే రే పల్లె పిల్ల లేచిరా, సిరినోము హరిపూజ గిరిపుత్రి వరము, సిరినోము హరిపూజ గిరిపుత్రి వరము, గోకులం కన్నెలకు కళ్యాణకరము, లోకులందరికిదే సౌభాగ్యప్రదము, పల్లె పిల్ల మేలుకో రే పల్లె పిల్ల మేలుకో.